Hello friends, welcome to my Mana Jobs Update channel. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా కొత్త ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా హార్ట్ఫుల్ thanks అండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే నేను జాబ్ నీడెడ్ ఎవరికైతే ఉంటుందో వారి కోసం సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుండి, అలాగే సాఫ్ట్వేర్ జాబ్స్లో, తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏదైతే నోటిఫికేషన్స్ అనేది వస్తాయో మీకు ప్రతి ఒక్కటి నేను ఈ ఛానల్ ద్వారా మీకు అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. సో ఆ జాబ్స్ అప్లై చేసుకొని మీరైతే మంచి జాబ్స్లో సెటిల్ అవ్వండి అన్నదే నేను అందుకోసమే నేను ఛానల్ అయితే మీకు సపోర్ట్ చేయమని చెప్తున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, HSBC ఇది మంచి ఈ సంస్థలో మనకి ట్రైనీ అనలిస్ట్ అనే పోస్టులు అనేవి రిలీజ్ అయ్యాయి ఫ్రెండ్స్. సో శాలరీ వచ్చి మనకు 60,000 to 70,000 ఖచ్చితంగా ఉంటుంది. ఫ్రెషర్స్ మాత్రమే, ఫ్రెషర్స్లో మనకి ఇంత శాలరీ ఇస్తున్నారు అంటే చాలా మంచి opportunity. So that BE, BTech, ME, MTech, MCS వాళ్ళకు మాత్రమే ఈ ఆపర్చునిటీ. సో వారు ఈ క్వాలిఫికేషన్ ఎవరికైతే ఉంటుందో వారు మాత్రమే వారికి మాత్రమే ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తున్నారు. సో ఇనిషియల్ పర్మనెంట్ అనేది మనము మూవింగ్ వీడియోలో చూద్దాము. సో ఆఫ్ క్యాంపస్ డ్రైవ్ అనమాట HSBC అనే సంస్థ. సో ఇది బెంగళూరులో ఉంది ఫ్రెండ్స్ ఆఫీస్ అయితే. అంటే దీని అబ్రివేషన్ వచ్చి మనకు Hong Kong and Shanghai Banking Corporation అనమాట. సో ఫ్రెష్ గ్రాడ్యుయేట్లు మాత్రమే తీసుకుంటున్నారు. సో చూసారు కదా క్వాలిఫికేషన్ బీటెక్, ఎంటెక్, MCA కోర్సులు. సో ఎప్పుడు పాస్ అయి ఉండాలి, ఎప్పటి నుంచి అంటే 2021 నుంచి 2025 మధ్యలో ఎవరికైతే పాస్ అయ్యే సర్టిఫికేట్ ఉంటుందో so they are eligible to this job opportunity అనమాట. సో చూద్దాం ఫ్రెండ్స్ ఎలా వీళ్ళు జాబ్లోకి తీసుకుంటున్నారు అనేది. సో ఎంపిక విధానం, సో ఎలా తీసుకుంటున్నారంటే ఇది త్రూ అవుట్ ఆన్లైన్ అనమాట. మనము ఆన్లైన్లో అప్లై చేయగలిగితే ఈ వెబ్సైట్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో కానీ మీ కమెంట్ బాక్స్లో కానీ ఉంటుంది. ఖచ్చితంగా చెక్ చేసి ఇప్పుడే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సో ఆన్లైన్ అప్లికేషన్ మీరు వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. సో వర్చువల్ ఇంటర్వ్యూ లేదా అసెస్మెంట్ టెస్ట్లు ప్రధానంగా logical reasoning, analytical thinking, coding test ఉంటుందని చెప్తున్నారు. సో ఏదైనా కూడా మనకి లాజికల్ అండ్ రీజనింగ్, అర్థమెటిక్ అనేది ఇప్పుడు కామన్ అయిపోయింది ఫ్రెండ్స్, గవర్నమెంట్ జాబ్స్ కైనా ప్రైవేట్ అయినా. సో ఇదైతే ఉంటుందన్నమాట. నెక్స్ట్ టెక్నికల్ HR interviews ఉంటుంది. ఇందులో మీ technical knowledge, communication skills, computer science, so దీన్ని బట్టి ప్రశ్నలు అయితే వస్తాయని చెప్తున్నారు. సో చూసారు కదా, అప్లై ఎలా చేయాలి అంటే HSBC official వెబ్సైట్కి వెళ్ళాలి. మీకు ఆ వెబ్సైట్ చూపిస్తాను ఎలా అనేది. సో కెరీర్ సెక్షన్లోకి వెళ్తే మనకు trainee analyst off campus drive 2025 అన్న లింక్ కనిపిస్తుంది. సో అక్కడ మీరు అప్లై చేశారంటే వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేశారంటే మీ యొక్క డీటెయిల్స్, Education, passed out years through మొత్తం ఇచ్చారంటే సో వారికైతే మీ నోటిఫికేషన్ వెళ్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది మీకు మెయిల్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. సో ఇదైతే మంచి ఆపర్చునిటీ. సో మనకి శాలరీ కూడా చూసారు కదా, 60 నుంచి 70,000 అంటే ఫ్రెషర్స్లోనే మనకి ఇంత శాలరీ ఇస్తున్నారంటే ఒక అనలిస్ట్ అంటే ట్రైనీ ఉద్యోగాల్లో ఈక్వల్ టు సాఫ్ట్వేర్స్ అనమాట. సో మంచి opportunity, don't miss it friends. So మీకు ఇంకా ఏదైనా డౌట్స్ రిలేటెడ్గా ఈ జాబ్ ఆపర్చునిటీకి ఉంటే కనుక మీరు కమెంట్లో పింక్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. సో అప్లికేషన్ లింక్ అనేది మీకు ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ఇప్పుడే అప్లై చేసుకోండి. Thanks friends, thank you for watching.